హలో గైస్, మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎండు చేపలు అయితే కనిపించాయి. నాకు చాలా ఇష్టం అనమాట ఎండు చేపలు తినడం. సో అవి తెచ్చుకొని కూర అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా చేశానో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే తల తోకలు ఇవన్నీ తీసేసి నీట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నాకైతే ఇంత వేస్ట్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకున్న ఎండు చేప ముక్కల్ని వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని వేడి నీళ్ళలో కానీ చల్ల నీళ్ళలో కానీ వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఎండు చేప ముక్కల్ని వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే ముక్కలు అనేవి మెత్తబడతాయి. ఇలా మెత్తబడిన తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు కొద్దిగా కారంని వేసుకొని కలుపుకొని కారం పచ్చివాసన పోయిన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న ఎండు చేప ముక్కల్ని వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ని పోసుకొని ఒక ఐదు నిమిషాలు కలుపుకొని మంచిగా మరగనివ్వండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకొని కర్రీని దించేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.